మన ఎమ్మెల్యే అభ్యర్థి మరియు మీ అందరి అన్న నాకు కూడా కుటుంబంతో సమానమైన మన పక్కున్న గారికి అలాగే పూల శ్రీనివాస్ రెడ్డి అన్నగారికి వజ్రభాస్కర్ రెడ్డి గారికి గోపాలకృష్ణ గారికి విశ్వనాథ్ రెడ్డి అన్న గారికి రాణప్ప గారికి దశరథ నాయుడు గారికి రంగియ రన్న గారికి పంచరత్నమ్మ గారికి మరియు ఎపిపి కి జెపిసి కి ఇంకా వివదన పేరు వదిలితే అనెతా బాంశుత ఉండండి మరి ఈ రోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా అన్నదమ్ములందరికీ కూడా కుటుంబ సభ్యులందరికీ కూడా మరియు నా అక్క చెల్లెల అందరికీ వాలంటీర్ అక్క చెల్లెలందరికీ కూడా మొట్టమొదటిసారిగా నా నమస్కారాలు తెలియజేస్తాను ఈ రోజు మనమందరం కూడా పెద్దలందరూ కూడా చాలా సువిస్తారంగా మాట్లాడారు అన్ని విషయాల పైన మన జగన్ జగనన్న ప్రభుత్వం ఏమేమి పథకాలు ప్రతి గడపదలకు ఎలా ఇచ్చింది మన వాలంటైర్స్ అందరు కూడా నిస్వార్థంగా మంచి మనసుతో ఆ వచ్చిన పథకాలన్నీ కూడా గడప గడపకు ఎలా ఇచ్చారు దాని నుంచి స్పందన ఏమీ అనేది కూడా మీ అందరికి తెలుసు ఎవరు సమాజంలో ఎవరు సమాజంలో కదా అంటే నేలవటానికి కట్ట అంటే లాస్ట్ బేస్ ఎవరున్నారో వారిని సమాజంలో ఒక్క పెట్టి పైకెత్తిన అంటే సమాజంలో గౌరవంగా ఘనంగా నిలబట్టిన వ్యక్తి ఈ చరిత్రలో ఈ చరిత్రలో భారతదేశంలో ఎవరన్నా ఉన్నారు అంటే అది మన జగన్మోహన్ రెడ్డి గారు మనం రకంగా చెప్పగలం ఆ విషయం ఎందుకంటే మనమల్ని ఈ రోజు వరకు గుర్తించిన ఏ ఒక్క పార్టీ గుర్తించిన పాపానికి కూడా మన వేసింది మన వేసింది మనం తీసి మన మైనార్టీ ఈ రోజు వరకు ఏ ఒక పార్టీ మనం అంతా కూడా ఓటు బ్యాంక్ వాడతా ఉన్నా మనకు అధికారం ఇవ్వాల ఎవరు మనకంతా కూడా చిన్న వేదిక ఎక్కే అర్హత మనకు అవే కదా కానీ ఈ రోజు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మనకందరికీ కూడా పెద్ద పెద్దపీటో జరిగింది మనకందరికి కూడా వేదికలో స్థానమానాలు కల్పించడం జరుగుతా మనకు మనం కూడా ఈరోజు ఎంపీలు ఎమ్మెల్యేలు ఈ రోజు మక్కులన్న ఒక మైనార్టీకి చెందిన అన్న మక్కులన్న ఎమ్మెల్యేలకి హిందూపురం చరిత్రలో ఇరవై ఎనిమిది ఏళ్ళ ఇరవై తర్వాత నాకు ఈ పోయజాతికి ఒక స్థానాన్ని కల్పించినట్టు అది ఒక ఎంపీసీ కల్పించిన చరిత్ర ఘనత మన జగన్మోహన్ రెడ్డి అన్నది అటువంటి నైపేద్యం ద్వారా మనం కూడా పని ఈ రోజు మనకు జాతి వర్గాలతో సంబంధం లేదు మత వర్గాలతో సంబంధం లేదు మనమంతా కూడా ఒకటే వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు మనమంతా కూడా మనమంతా కూడా ఆ దిశగా పని చేస్తాం వాలంటీర్స్ అందరూ కూడా ఇవ్వటి వరకు వీరందరూ కూడా నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు పనిచేశారు చాలా ఘనంగా గౌరవంగా మిమ్మల్ని కూడా ఈ సమాజంలో నడిపించుకున్నారు మీరు అక్కడ కూర్చున్నారు మనము అన్నదమ్ములు చిన్న వయసు పిల్లలు కూడా అందరూ కూడా ఏదో ఒక పని కోసం ఉపాధి కోసం వేరే ఊరు వెళ్తాం ఫ్యాక్టరీలు మన చేతులు పనులు చేస్తాము అక్కడ చేతులు పని పోవాలి ఇక్కడ ఏదో ఒక పనిని మనం కల్పించుకొని మనం దుడుచుకొని తినాల ఆ పరిస్థితి మనది అటువంటి నేపథ్యంలో ఈ రోజు మన జగన్మోహన్ రెడ్డి అన్న వాలంటీర్స్ వ్యవస్థ తెచ్చి ఈ యాభై ఒక్కరిని గుర్తించి తింటుంది ఏమే ఆ ఇంటి మాత్రం చూసుకోమా నీకేమి తొందర లేకుండా నేను చూస్తాను అని చెప్పి మీకు యావత్ ఇండ్లు ఒప్పు చెప్పడం జరిగింది ప్రతి ప్రతిరోజు మీరు పోతా అంటారు ఒక పెన్షన్ గాని ఒక మంచి కానీ ఏదో ఒక రకంగా యావ ఇండ్లు టచ్ చేస్తానే ఉంటారు పొద్దున్న సాయంకాలి పోతానే ఉంటారు మిమ్మల్ని లక్షణంగా గిరిజమ్మక్క మంగ సింహాసన్న చంద్రన్న అని వాళ్ళ పేర్లు పెట్టి పిలుస్తారు వాళ్ళ ఇంట్లో ఏమైనా పండగలు అడితే మీకోసము ఒక ఇంత స్వీట్ తీసి పెట్టింది ఇంటి యజమాని ఎందుకంటే మా మందం వస్తుందో ఆమె కూడా అనే అంత ప్రేమ మీ కుటుంబంలో ఒక సభ్యులుగా ఉంటారు దయచేసి ఈరోజు మనకు గౌరవం ఇచ్చినారు మన కుటుంబ కొత్త అయినవచ్చు ఒక అన్నదమ్ముడు అయిందత్త మామ అయించవచ్చు అందరూ కూడా ఇక గౌరవంగా చూస్తా ఉన్నారు ఇంతకు ముందు మనం ఏం చేసినా మన గడపలే మనం వాళ్ళని తిప్పి ఆమె అట్లా చేసుకొని తిరిగిపోతుందా మనకి గౌరవం ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి అన్న ఎందుకంటే మనకి కూడా సంపాదన ఇంట్లో ఉంది మన సంపాదన గడపకుండా చెప్తా అంత గౌరవం మన జగన్మోహన్ రెడ్డి అన్న ఇచ్చినారు దయచేసి ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా గడప గడపకు పోయి సేవ చేసినారు ఇప్పుడు ఈ రెండు నెలలు కొట్టినెల నెల జగనన్న కోసం జగనన్న కోసం మనం గడప గడపకి పోవాలి ఎవరు మన ఓటర్స్ గుర్తించాలి దయచేసి కొంచెం సీరియస్ గా యోచించేయండి ఎందుకంటే ఇప్పటి వరకు నిస్వార్థ సేవ చేసాం ఇంకా ముందుట కూడా మనం కొనసాగలా మన సేవ ఇలాగే ఉండాలా అంటే మనం ఈ ఒక్కన్నర నెల పక్కన పదిగా ఎలక్షన్ డ్యూటీ ఎలక్షన్ పని చేయాలి ఎలా అంటే ప్రతి ఇంటికి మనం పోవాలి మన వాళ్ళు ఎవరు మీకు తెలిసింది అది యాభై ఇంట్లో అరవై ఇంట్లో డెబ్బై ఇంట్లో ఆ ఇంట్లో ఎన్ని ఇంట్లో మనం ఉన్నాయి ఎన్ని ఇంట్లో

వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల తీసుకోగలం ఎందుకంటే మన పథకాలు ఉన్నాయి చెప్పుకోవడానికి మనం రామరాజ్యం తెచ్చినామని గర్వంగా చెప్పుకోగలం ఆ ఇంటికి ఎందుకంటే అన్ని పథకాలు అన్ని